అందరికీ నమస్కారం. Welcome to voice of Vidhura channel. అందరికీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. అసలు రాఖీ పౌర్ణిమ ఎందుకు చేసుకుంటున్నారు, ఎలా ప్రారంభమైంది అనే విషయాల గురించి ముచ్చటించుకుందాం. పూర్వకాలం మీ అందరికీ తెలుసు కదా, ప్రహ్లాదుడు అనే ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆయన రాక్షసరాజు హిరణ్యకశ్యపుడు కుమారుడు. ఆ తర్వాత విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆయన రాజయ్యాడు. ఆయన కొడుకు విరోచనుడు అని ఆయన పుట్టాడు. ఆయన కొడుకు బలి చక్రవర్తి అని ఆయన కూడా పుట్టాడు. మహాబలవంతుడు కాబట్టి అతనికి బలి అని పేరు వచ్చింది. ఈ బలి చక్రవర్తి సహజ సిద్ధమైన రాక్షస స్వభావానికి భిన్నంగా తాతగారిలాగే విష్ణు భక్తుడు, ఇంకా దానగుణశీల, ఎక్కువ దానాలు చేసేస్తూ ఉంటే ఒకసారి అమ్మవారు మహాలక్ష్మి అనుగ్రహించి సాక్షాత్కరించి, నువ్వు చేసే దానాలకు గాను నేను విరివిగా నీకు ధన సంపదని అనుగ్రహిస్తున్నాను, నీకు త్రైలోక్య రాజ్యం సిద్ధించుగాక అని వరమిచ్చి మాయమైపోయింది. త్రైలోక్య రాజ్యం అంటే ఏంటి? ఇంద్ర పదవి అన్నమాట. ఆవిడ ఇంద్ర పదవి ఊరికూరికనే ఇచ్చేది కదా, ఆయన చాలా మంచివాడని తెలిసే కదా ఇస్తుంది. అయితే ఆ విషయం శుక్రాచార్యులకి తెలుస్తుంది అన్నమాట. శుక్రాచార్యులు ఏంటంటే దానవ గురువు. ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు ఇంద్ర పదవి సాధించాలంటే 1000 యజ్ఞాలు చేయాలి, 100 యజ్ఞాలు చేయాలి. శతమఖుడు అంటారు ఇంద్రుణ్ణి. కాబట్టి నువ్వు యజ్ఞాలు చెయ్యి, యజ్ఞాల్లో విరివిగా నీకు నచ్చిన ప్రకారం దాన ధర్మాలు చేసుకో అని చెప్తాడు. అంటే అలా ఎప్పుడు యజ్ఞాలు చేస్తూ కూర్చుంటే రాజ్యపాలన సాగదు కదా. కొంతమంది మంత్రులు అంటారు, త్రైలోక్యరాజ్యం ఊరికే కూర్చుని యజ్ఞాలు చేస్తే రాదండి, మనం యుద్ధాలు చేసి అందరినీ ఓడించాలండి అని చెప్తారు. కాబట్టి ఈయన భూలోకం మీద ఉన్న రాజులందరి మీదకి దండయాత్ర చేసి భూలోక రాజ్యాన్ని గెలిచేస్తాడు. అసుర సామ్రాజ్యం ఎలాగో పాతాళం కాబట్టి పాతాళ రాజ్యాన్ని గెలిచేస్తాడు. ఇంకా ఇంద్రుడు మిగులుతాడు. ఇంకా స్వర్గం మీదకి దండెత్తి వెళ్ళిపోతాడు. స్వర్గం మీదకి దండెత్తి వెళ్ళిపోతే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి చెప్తారు, ఇప్పుడు బలిచక్రవర్తి ఇంద్రుడి మీదకి యుద్ధానికి స్వర్గానికి వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఏమీ చేయలేము, ఈ సమయం అంత మంచిది కాదు, కాబట్టి నువ్వు స్వర్గాన్ని విడిచి పారిపోవలసింది అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇంద్రుడికి చెప్తారు. బలిధాటికి చాలలేక ఇంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు మొదలైన దేవతలందరూ కూడా వనాల పాలైపోతారు, అరణ్యాల్లో తలదాచుకుంటారు స్వర్గాన్ని బలిచక్రవర్తికి వదిలేసి. అప్పుడు ఏం చేస్తారు, శచీదేవి వెళ్ళి అత్తగారితో మొరపెట్టుకుంటుంది.
కశ్యప ప్రజాపతి పిల్లలే కదా వీళ్ళందరూ, దేవతలు దానవులు కూడా. ఇంద్రుడి భార్య కశ్యప ప్రజాపతికి కోడలవుతుంది, అదితి దేవమాత అదితికి కోడలవుతుంది కదా. వెళ్ళి మొరపెట్టుకుంటున్నా, నా భర్తలు అడవుల్లో ఎక్కడో తిరుగుతున్నారు, మా భర్తలు, మేమేం చేయాలి, మమ్మల్ని రక్షించండి అనేసి అత్తగారిని శరణు పెడతారు. అప్పుడు ఆ అదితీదేవి ఏం చేస్తుంది, కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, ఇదిగో చూడు ఆ రాక్షస పిల్లలు ఇలా చేస్తున్నారు, నన్ను ఏం చేయమంటావు, నాకు ఏదైనా మార్గం చూపించి, నా పిల్లలు అడవుల్లో తలదాచుకున్నారు, మీరు నిర్ణయించిందే కదా స్వర్గం దేవతలకి పాతాళం రాక్షసులకి అని. ఇవాళ ఏమో వాళ్ళు పాతాళంలోంచి బయట వచ్చేసి భూమిని గెలిచేసి స్వర్గం నుంచి కూడా దేవతల్ని తరిమేశారు, ఎలాగ స్వామి అంటే ఆయన భార్యకి పయఃద్వాదశి వ్రతం అని ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాడు. ఆవిడ ఆ వ్రతాన్ని నిష్ఠతో చేసి వామనుణ్ణి కంటుంది. వామనుడు అంటే ఎవరో కాదు, విష్ణుమూర్తే, సాక్షాత్తు విష్ణుమూర్తి అదితి కశ్యపుల గర్భాన జన్మిస్తాడు. ఆయన అంతకుముందు వాళ్ళకి వరం ఇచ్చాడు, 3 సార్లు వాళ్ళకి పిల్లలుగా పుడతానని వరం ఇచ్చాడు. మూడో జన్మ కృష్ణుడు అనమాట. అయితే ఇప్పుడు ఈ వామనుడిగా పుట్టిన తర్వాత ఈయన కిందకొచ్చి యజ్ఞాలు చేస్తున్నాడు కదా బలిచక్రవర్తి. అక్కడ దానాలు పట్టడానికని అందరు బ్రాహ్మణులు వెళ్తూ ఉంటే ఈ ఒడుగైన చిన్న పిల్లవాడిగా ఉన్న వామనుడు కూడా వెళ్తాడనమాట. వెళితే శుక్రాచార్యుల వారు కనిపెట్టేస్తారు. కనిపెట్టేసి వచ్చినవాడు విష్ణువు, జాగ్రత్త, ఆయన మారువేషంలో వస్తున్నాడు, నువ్వు దానం చేయకు అని బలిచక్రవర్తికి రహస్యంగా చెప్తాడు. చెప్తే బలిచక్రవర్తి, ఆ కుర్రాడేమిటి, విష్ణువేంటి, చాలండి మీరు మరీ చెప్తున్నారు, నేను దానం ఇస్తాను అంటాడు. వద్దురా బాబు, ఆయన మాయావి, విష్ణువు అనేక బహురూపధారి అయినా బహుదైత్యాపహారి, నా మాట విను అంటేనేమో ఆయన వినడు, అహంకరిస్తాడనమాట. నిజంగా అంతటి విష్ణువే వస్తే ఆయన చెయ్యి కిందనుంటుంది, దానం ఇచ్చేటప్పుడు నా చెయ్యి పైన ఉంటుంది, అందుచేత విష్ణువు కన్నా నేనే గొప్పవాడిని అవుతాను కదా, నేను దానం ఇచ్చి తీరుతాను అంటాడు. పాప శుక్రాచార్యులు ఉండబట్టలేక అయ్యో ఇంత రాజ్యం పోతుంది కదా అని ఆయన అప్పటికి తర్వాత ఏం చేయాలన్నది ఆలోచించుకుంటాడు శుక్రాచార్యుడు. అంతే వచ్చేస్తాడు వామనుడు, వచ్చేస్తాడు. అందరికీ దానాలు ఇస్తున్నప్పుడు తాను కూడా లైన్లో నిలబడతాడు. అరే ముద్దులు మూటగట్టే చిన్న కుర్రవాడివి కదా, నీకేం కావాలి నాయనా అని బలి చక్రవర్తి అడుగుతాడు. ఆయన అనుకుంటాడు చిన్నవాడు కదా, లడ్డూలు మిఠాయిలు అడుగుతాడు, లేదంటే మహా అయితే కొంత ధనం అడుగుతాడు అనుకుంటారు. విష్ణువు అంటాడు, మారువేషంలో ఉన్న విష్ణువు, నువ్వు మాట తప్పవు కదా, ఆడి తప్పవు కదా, నేను అడిగింది ఇస్తాను కదా అంటాడు. తప్పకుండా నువ్వు అడిగింది ఇస్తాను, చెప్పు నువ్వేం కావాలంటే అది ఇస్తాను అంటాడు. అంటే వామనుడు అంటాడు, నాకేమీ అక్కర్లేదు, 3 అడుగులు నేల చాలు, నువ్వు మాట తప్పకుండా ఆ నేల ఇస్తే చాలు అంటాడు. సరే అని బలి చక్రవర్తి దానం చేయడానికి తన భార్యతో కలిసి చక్కగా కమండలంతో జలం తీసుకొని సమంత్రకంగా దానం ఇచ్చేయడానికి సిద్ధపడిపోతాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఇందాకనే వద్దని చెప్పాడు కదా విష్ణుమూర్తి, బాబాయ్ జాగ్రత్త అని. ఆయన ఆగలేక పాపం ఆ కమండలానికి మధ్యలో ఒక పురుగుగా మారి నీళ్ళ జలధార కిందకి రాకుండా అడ్డంగా వెళ్ళి పడుకుని పోతాడనమాట ఆ కమండలంలో. దాంతో విష్ణువు ఏం చేస్తాడు, చిన్న పుల్లని తీసుకొని ఆ కమండలాన్ని పొడుస్తాడు. పాపం శుక్రాచార్యుల వారికి ఒక కన్ను పోతుంది. ఆయన బయటకు వచ్చి ఆ రక్తం కారుతున్న కంటితోటి బలిచక్రవర్తిని శపించేస్తాడు. నువ్వు పాతాళానికి పడిపోదువుగాక, నా మాట వినలేదు, నా గాయానికి కారణం అయ్యావు కాబట్టి నువ్వు పాతాళానికి పడిపోదువుగాక అని శపించేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చూడలేక. ఇంకేముంది, బలిచక్రవర్తి దానం ఇచ్చేస్తాడు 3 అడుగుల నేల. అంతే, వామనుడు కాస్త త్రివిక్రముడు అయిపోతాడు. అంటే మొత్తం 3 లోకాలని ఆయన అనంతుడు. ఆయనకి ఏంటి, మొత్తం ప్రపంచం అంతా ఆయనలోని ఒక చిన్న అంశం మాత్రమే. కృష్ణుడు చెప్తాడు కదా విశ్వరూప సందర్శన యోగంలో, మొత్తం ఒక అడుగుతో భూమి మొత్తాన్ని కొలిచేస్తాడు, రెండో అడుగుతో ఆకాశం మొత్తాన్ని కొలిచేస్తాడు. నువ్వు నాకు 3 అడుగులు ఇస్తానన్నావు, 2 అడుగులకే ప్రపంచం అంతా నిండిపోయింది, మూడో అడుగు ఎక్కడ పెట్టమన్నావు అని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి విస్తుపోయి ఆశ్చర్యపోయి ఆహా అని వేరే దారి లేక, స్వామి నా తల మీద మీ మూడో అడుగు వేయండి, ఇది తప్ప ఇంకెక్కడా జాగా లేదు మరి అనేసి తన శిరస్సునే చూపిస్తాడు. అప్పుడు బలిచక్రవర్తిని ఆ త్రివిక్రముడు పాతాళానికి తొక్కేస్తాడు. శుక్రాచార్యులు వారు శాపం ఇచ్చారు కదా, అలాగే అయ్యింది. అయితే ఇక్కడ మనందరికీ ఒక సందేహం వస్తుంది. శ్రీ మహాలక్ష్మి నీకు త్రైలోక్య రాజ్యం సిద్ధించుగాక, రాజ్యలక్ష్మినే నేను నిన్ను అనుగ్రహిస్తాను అన్నప్పుడు ఈయన మళ్ళీ పాతాళానికి ఎలా పడిపోయాడు అంటే దాని వెనకాల ఒక కారణం ఉంది. ఈయన త్రైలోక్యరాజు, ఈయన ఇంద్రుడు అవుతాడు ఎప్పుడు, తర్వాత కల్పంలో అవుతాడు. కానీ ఈయన తొందరపడిపోయాడు అనమాట. ముందుగానే ఇంద్ర సింహాసనాన్ని ఆశించాడు. తనకి సమయం రాకుండానే ఇంద్రుని వెళ్ళగొట్టి ఆ రాజ్యాన్ని బలవంతంగా లాగేసుకున్నాడు. అలాగే ఇంద్రుడు అవ్వాలంటే కూడా అక్కడ కొన్ని లెక్కలు ఉన్నాయన్నమాట. సమయం రావాలి. ఆయన ఇంద్రుడు అయ్యేది నిజమే, కానీ ఎప్పుడు, తర్వాత రాబోయే కల్పంలో. ఇప్పుడున్న ఇంద్రుని పడగొట్టేసి నువ్వు ఇంద్రుడు అయిపో అని మహాలక్ష్మి చెప్పలేదు కదా, ఏ దేవుడు చెప్పడు కదా, అదనమాట. అలా జరిగినందుకు ఆయనేమో పాతాళంలోకి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మహానుభావుడైన ప్రహ్లాదుడు పరిగెట్టుకొచ్చి, తండ్రి నా వంశం వాళ్ళు ఎవరిని చంపనని నువ్వు మాట ఇచ్చావు, మరేమో నా మనవణ్ణేమో కిందకి తోసేస్తున్నావు, ఏమిటిది అన్యాయం, నువ్వే మాట తప్పితే ఎలాగా, లోకరక్షకుడివి, లోకపాలకుడివి, విశ్వమూర్తివి, విష్ణు స్వరూపుడివి తండ్రి అని బతిమాలతాడు. బతిమాలితే సరే వీడు తప్పు చేశాడు కాబట్టి శిక్షించాలనుకున్నాను, ఇంద్రుడి రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేయాలి కాబట్టి ఈయనకి నేనేమో ప్రాణాలు తీయను కానీ పాతాళంలోనే ఆయన ఉండాలి అని చెప్పేసి అంటాడు. అయితే మరి నేను ఇన్ని యజ్ఞాలు చేశాను, ఇన్ని దానాలు చేశాను, దీనికి ఏమీ ఫలితం లేదా అని బలి చక్రవర్తి అడుగుతాడు. ఫలితం లేకేమీ ఉన్నది, నువ్వు పాతాళంలో ఉన్నప్పుడు నీ వాకిటి కావలి కాపరిగా నేను ఉంటాను. అంటే ఆ వాకిల్లో వాచ్మెన్గా నేను ఉంటాను అనమాట, చౌకీదార్గా నేను ఉంటాను, నిన్ను ఎప్పుడు రక్షిస్తూ ఉంటాను అని విష్ణుమూర్తి వరం ఇచ్చేస్తాడు. అందరూ సరే అంటారు, వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కూడా బలిచక్రవర్తి ఒక తప్పు చేశాడు. ఇందాక గురువుగారు శుక్రాచార్యులు చెప్పినప్పుడు వినలేదు, ఇప్పుడు కూడా ఆయన ఒక తప్పు చేశాడు. అదేంటంటే ఆది దంపతులైన లక్ష్మీనారాయణని విడదీసి సాక్షాత్తు విష్ణుమూర్తి రక్షించేవాడు, స్థితికారకుడు, ఆయన్ని తన వాకటి కాపరిగా పెట్టుకుంటాడా? ఆయన ఏదో పాపం బాధపడి అయ్యో నా మనవడు కష్టపడి, అంటే ప్రహ్లాదుడు తన కొడుకు కాబట్టి, అంటే తను రక్షించిన వాడు కాబట్టి, ఆయన వంశస్థుడు కాబట్టి ఏదో ప్రేమ కొద్దీ వరం ఇచ్చేశాడు. అలాంటప్పుడు స్వామి నీ అనుగ్రహం చాలు అనాలి కదా. ఆయన వాకల్లో కాపలుగా ఉంటాను, కాపరి మనిషిగా ఉంటాను అంటే ఓకే అంటాడా? అది తప్పు కదా మరి. కానీ అలాగే జరుగుతుంది. ఆయనేమో బలిచక్రవర్తి పాతాళానికి వెళ్ళిపోవడం, ఈయనేమో ద్వారపాలకుడుగా ఉండిపోవడం విష్ణువు. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఇక్కడ వైకుంఠం వెలవెలపోతుంది. లక్ష్మీదేవి భర్త లేకుండా అనాథ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఆవిడ పార్వతీదేవిని సరస్వతీదేవిని సలహా అడిగి బ్రహ్మదేవుని అందరూ కలిసి చర్చించుకుంటారనమాట. చర్చించుకుని వీళ్ళందరూ ఆదిశక్తిని ప్రార్థిస్తారు. అమ్మ విష్ణువు లేకపోతే లోకాలు అల్లకల్లోలం అయిపోతాయి, విష్ణువేమో ఆ భక్తుడికి ఇచ్చిన మాట ప్రకారం కిందకి వెళ్ళిపోయాడు, ఏం చేయాలి అంటే అప్పుడు ఆదిశక్తి ఆవిడ మేధాస్వరూపిణి, సృష్టి మొత్తంలో ఉన్న జ్ఞానం అంతా ఆవిడలోనే ఉంటుందన్నమాట. ఆవిడ అంటుంది, అతనికి బోల్డు డబ్బు ఉంది కాబట్టి దానం పనికిరాదు, యుద్ధం చేయలేము, కాబట్టి అతన్ని మనం సెంటిమెంట్తోనే కొట్టాలి, అందుచేత నువ్వు అతన్ని సెంటిమెంట్తో కొట్టి ఇమోషనల్గా బ్లాక్మెయిల్ చెయ్యి అని చెప్పి సలహా ఇస్తుందన్నమాట. అంటే తెలివితేటలతో అతన్ని ఒక అనురాగబద్ధుణ్ణి చేసి వచనబద్ధుణ్ణి చేసి నీ భర్తను నువ్వు తెచ్చుకో అని చెప్తుందన్నమాట. అంతే. అప్పుడు లక్ష్మీదేవి వెళ్ళి అత్యంత సాధారణమైన స్త్రీలాగా వెళుతుందనమాట. ఆభరణాలు ఏవి ధరించకుండా ఒక దీనురాలైన ఒక స్త్రీగా వెళ్ళిపోయి కిందన పాతాళానికి వెళుతుంది. పాతాళంలో ఎవరుంటారు? ఫస్ట్ ద్వారపాలకుడుగా విష్ణువే కదా ఉంటాడు. ఆయన లక్ష్మీదేవిని చూసి గుర్తుపట్టాడు ఫస్ట్. ఆ తర్వాత గుర్తుపట్టి గతుక్కుమని, దేవి ఏమిటి సర్వసంపదలు నీలోనే ఉన్నాయి, సంపదలన్నిటికీ సామ్రాట్వి, నువ్వేమిటి ఇలా వచ్చావు దీనంగా అని అడిగితే, స్వామి మీరు లేకపోతే నేను ఇలా కాక ఇంకెలా ఉంటాను, మీరే నా సంపదలు, మీరే నా ఐశ్వర్యం, మీకోసమే నేను వచ్చాను అంటుంది. ఎందుకోసం వచ్చావు అంటే నేను బలిచక్రవర్తిని కలవాలి అంటుంది. సరే అంటాడు. అంటే లక్ష్మీదేవి వచ్చిందని చెప్పకండి, మిమ్మల్ని చూడడానికి ఎవరో స్త్రీ వచ్చిందని అడగని చెప్పండి అంటుంది. సరే అంటాడు. విష్ణు వెళ్ళి మిమ్మల్ని చూడడానికి ఎవరో స్త్రీ వచ్చింది స్వామి అని ద్వారపాలకుడి డ్యూటీ నిర్వహిస్తాడు. బలిచక్రవర్తి సరే రమ్మనండి అంటాడు. వెళుతుంది లక్ష్మీదేవి. ఏమ్మా ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. బలిచక్రవర్తి దానాలకు ప్రసిద్ధి చెందాడు కదా.
ఆవిడంటుంది, మీకు రక్షాబంధనం చేసే అదృష్టాన్ని ప్రసాదించండి, నేను మీకు సోదరుడిగా భావించి మీకు రక్ష కడతాను, అదొకటే నా కోరిక అంటుంది. అయ్యో అంతకన్నా సరే అమ్మా రా. ఇతనేమనుకుంటాడు పాపం, మళ్ళీ మోసపోయాడు అనమాట. ఎవరో దీనురాలైన స్త్రీ కదా, ధనం యాచించి అడగడానికి రాఖీ కడతానంటోంది కదా అని సరే అంటాడు. అక్కడ బ్రాహ్మణుని పిలిచి, తన పురోహితులు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి రక్ష కట్టించుకొని ఆ ఆశీర్వచనం అక్షింతలు అవి వేయించుకొని రాఖీ కట్టిన తర్వాత సోదరికి ఉపాయనాలు ఇవ్వాలి, అంటే గిఫ్ట్లు ఇవ్వాలి కదా, చెప్పమ్మా నీకేం కావాలి అని అడుగుతాడు. అడిగితే ఏమీ లేదండి, ఒక రాక్షసుడు నా భర్తను ఎత్తుకుపోయాడండి, నా భర్తను తన దగ్గరే ఉంచేసుకున్నాడు, ఇవాళ నేను భర్త లేకుండా ఇబ్బందులు పడుతున్నాను, మీరు సోదరుడిగా నా భర్తను నాకు ఇప్పించండి అంటే, ఎవడా రాక్షసుడు, నేను రాక్షసరాజుని, రాక్షసులందరూ నా అధీనంలోనే ఉన్నారు, ఎవరా రాక్షసుడు చెప్పు అంటాడు. మరి ఇప్పుడు నాకు మీరు సోదరుడు అయిపోయారు, నేను మీకు చెల్లిని అయిపోయాను, అక్క చెల్లిని అయిపోయాను, నా మాంగళ్యాన్ని రక్షించాల్సింది మీరే కదా, మీరు మాట తప్పరు కదా అంటుంది. తప్పని తల్లి, నువ్వు ఏది అడిగితే అది ఇస్తాను, ఆ రాక్షసుడు ఎవరో చెప్పు ముందు, వాడిని చంపైనా సరే నీ భర్తను నీకు తెచ్చిస్తాను అంటాడు. ఆయన ఎవరో కాదండి, ఆయన పేరు మహాబలి చక్రవర్తి. తన కాపలిగా తన వాకిట కాపరిగా నా భర్తను ఉంచేసుకున్నాడు అంటుంది. అంటే అప్పుడు ఈయనకి ఆశ్చర్యపోయి, అయితే మీరెవరమ్మా అని అడుగుతారు. నేను లక్ష్మీదేవిని అంటుంది. తనకి దానం చేయడానికి త్రైలోక్య సంపదలను అనుగ్రహించిన మహాతల్లి ఇవాళ దీనురాలుగా ఇలా ఉండడం ఏంటి? ఈయనకి దుఃఖంతో అవమానంతో కళ్ళ నీళ్ళు వస్తాయన్నమాట. అయ్యో ఎంత పని చేశాను, మహాలక్ష్మి వచ్చి నన్ను యాచిస్తోందా అని మళ్ళీ ఒక పక్కన సంతోషం కలుగుతుంది. తనకి రాఖీ కట్టింది ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి, త్రిశక్తి స్వరూపిణి కదా, ఆదిలక్ష్మి కదా. అప్పుడు ఆయన తప్పు తెలుసుకుంటాడు. అయ్యయ్యో అని విష్ణుమూర్తిని పిలిచి, తండ్రి ఇంత అన్యాయం చేశాను, నేను చాలా తప్పు చేశాను, మిమ్మల్ని ఆది దంపతులను విడదీశాను, మిమ్మల్ని విడుదల చేస్తున్నాను, మీరు వెళ్ళిపోండి, మీ భార్య దగ్గరికి మీరు వైకుంఠానికి వెళ్ళిపోండి, ఈమె నా సోదరి, రక్ష కట్టిన తర్వాత నేను మాట తప్పకూడదు కదా అనేసి అంటాడనమాట. అప్పుడు మళ్ళీ శుక్రాచార్యులు వస్తారు. చూసారా, దేవుళ్ళు వరం ఇచ్చినా కూడా మనం వాటిని తెలివిగా ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రులు ప్రేమతో మనకి ఏదైనా ఫలానాది ఇస్తాను చేస్తాను అంటే మీరు వెంటనే అవుననుకోకూడదు, కొంచెం ఆలోచించుకోవాలి. అందుచేత లక్ష్మీదేవి లాంటి స్త్రీ వచ్చి తనకి రక్ష కట్టి ఒక దీనురాలుగా నిలబడింది అంటే అది ఎంత పాపం, అలా జరగడానికి కారణం తానే కదా అని బలిచక్రవర్తి తెలుసుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నీకు త్రైలోక్య లక్ష్మి త్రైలోక్య రాజ్యం సిద్ధించాలి అంటే ఇంకా టైం ఉంది, నువ్వు తొందరపడ్డావు, మరి నువ్వు చేయకూడని కార్యక్రమాలన్నీ చేసావు, ఇంద్రుని వెళ్ళగొట్టావు, అదొక పాపం చేసావు, ఇప్పుడు కూడా భార్యాభర్తలను విడదీసి ఇంకొక పాపం చేసావు, అందుచేత ఈ పాపానికి పరిహారంగా నువ్వు ఎప్పుడు కూడా పాతాళంలోనే ఉండిపోవాలి నీ టైం వచ్చే వరకు. కానీ నీకు రెండు అవకాశాలు ఇస్తున్నాను. ఒకటి బలిపాడ్యమే, దీపావళి మర్నాడు వచ్చే బలిపాడ్యం నాడు నువ్వు భూలోకానికి రావచ్చు. రెండోది కనుమ పండుగ. మనందరికీ తెలుసు కదా, కనుమ నాడు మనం చక్రాలు రథం వేస్తాము, ఆ రథానికి తాళ్ళు లాగుతాం, బలిచక్రవర్తి వస్తాడని. అందుచేత కనుమ పండుగ నాడు పైకి వచ్చి ప్రజలందరూ పంట పొలాలు అవి ఎంత బాగా పండాయి ఏంటి, దాన ధర్మాలు చేస్తున్నారా లేదా. సంక్రాంతికి దాన ధర్మాలు చేస్తారు చాలా బాగాను, గుమ్మడికాయలు ధాన్యం అన్నీ ఇస్తారనమాట, దానాలు చేస్తూ ఉంటారు. అవన్నీ నువ్వు చూసుకో, నీ టైం వచ్చే వరకు మాత్రం నువ్వు పాతాళంలోనే ఉండని చెప్పి బలిచక్రవర్తిని ఆశీర్వదించి లక్ష్మీనారాయణలు ఇద్దరు వైకుంఠానికి వెళ్ళిపోతారనమాట. ఆ రోజు నుంచి సాక్షాత్తు లక్ష్మీదేవి రాఖీ కట్టింది కాబట్టి ఆ రోజు నుంచి రక్షా పౌర్ణిమ రక్షాబంధనంగా అన్నదమ్ములు కట్టుకుంటున్నారు. అన్నదమ్ములు తన అక్క చెల్లెల్ని రక్షిస్తామని చెప్పి మాటిస్తారు. అన్నదమ్ములే కాదు, పూర్వం వృత్రాసురుని వధించినప్పుడు రక్షాబంధనాన్ని పూజ చేసి పార్వతీదేవి దగ్గర పెట్టి శచీదేవి ఇంద్రుడికి కట్టింది. అలాగే శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు కూడా కౌసల్యాదేవి రాముడికి కట్టింది. అంతకుముందు విశ్వామిత్రుడితో అరణ్యాలకు వెళ్తూ ఉన్నప్పుడు కూడా కౌసల్యాదేవి రక్షని తన కొడుకు రాముడికి కట్టింది. రక్ష అంటే అది రక్షా సూత్రం, అది ఒక తోరం, అది రక్ష కలిగిస్తుంది అనమాట. అయితే ఇక్కడ లక్ష్మీదేవి సోదరుడుగా భావించి ఆయనకు కట్టింది కాబట్టి బలిచక్రవర్తికి ఇది ఆ రోజు నుంచి రక్షాబంధనంగా విఖ్యాతి చెందింది. అయితే ఇక్కడ మనం ఒక శ్లోకం చదువుకుని మాత్రమే రక్ష కట్టాలి. ఆ శ్లోకం ఏమిటో నేను ఇప్పుడు చెప్తాను, మీరందరూ చక్కగా నోట్ చేసుకొని అది స్మరిస్తూ ఈ కథని స్మరిస్తూ రక్ష అన్నదమ్ములు కడితే అది చాలా ఎక్కువ ఫలితం ఇస్తుందన్నమాట. ఎందుకంటే విష్ణువు రక్ష, శ్రీ మహాలక్ష్మి రక్ష మనందరికీ ఉండాలి కదా. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః త్వేతేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల రక్షమాచలమాచల అంటే నాకు రక్ష లభించుగాక అని. ఇక్కడ అన్నదమ్ములు ఫారిన్లో ఉన్నా లేకపోతే ఎక్కడో దూరాభారంలో ఉన్నా కూడా మనం ఈ శ్లోకం చదువుకొని ఈ రక్షా సూత్రాన్ని విష్ణుమూర్తి దగ్గర కానీ శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర కానీ పెట్టి ఈ రక్ష మనం స్మరించుకుంటే మన అన్నదమ్ములకి మనకి కూడా రక్ష లభిస్తుంది అనమాట. సాక్షాత్తు ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్ముడికి కట్టింది. ఆయన రక్షాబంధనానికి విలువిచ్చి ఆవిడకి అశేషమైన వస్త్రాలని ప్రసాదించాడు. కృష్ణుణ్ణి మించిన సోదరుడు ఎవరికీ లభించడు కదా. అందుచేత చక్కగా కృష్ణ విగ్రహం ముందు కానీ లేదా మీ మీ ఇష్టదైవాల ముందు కానీ ఈ శ్లోకం చదువుకొని రక్ష కట్టుకోండి. అందరికీ శ్రీమన్నారాయణ రక్ష లభించాలని మనసారా కోరుకుంటూ సెలవు. మా ఈ కథ మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీరు సహృదయంతో చేసే కామెంట్లు మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. మా టీం అందరం మరింత మంచి మంచి విషయాలు మీకు అందించడానికి మాకు ఉపయుక్తంగా ఉంటాయి. కాబట్టి మీ అందరి కామెంట్స్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. ధన్యవాదాలు.